చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
అదొక అందమైన పచ్చటి అడవి. అందులో చాలా జంతువులు నివాసం ఉంటున్నాయి. ఆ అడవిలో Jingo అనే ముద్దుగా ఉన్న ఒక చిన్నారి ఏనుగు జీవిస్తోంది. ఆ చిన్నారి ఏనుగుకి ఒంటరిగా ఉన్నట్టనిపించింది. దానికి ఇంకా స్నేహితులు కావాలనుకుంది. ఒకరోజు చిన్నారి ఏనుగు తనలో తాను ఇలా అనుకుంది.
నాకు ఒంటరిగా ఉండి ఉండి విసుగ్గా ఉంది. అలా అడవంతా తిరుగుతాను, వెతుక్కుంటాను, కొత్త స్నేహితులని చేసుకుంటాను. అది నాకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది.
ఆ చిన్నారి ఏనుగు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకొని తన కోసం కొత్త స్నేహితుల్ని వెతుక్కుంటూ బయటకు బయలుదేరింది.
హే, నా పేరు Jingo. నేనొక ఏనుగుని.
హలో, నా పేరు ప్లక్కీ. నేనొక కోతిని.
నిన్ను కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది ప్లకీ. నువ్వు నా స్నేహితురాలవుతావా?
నాతో వేళాకోళమా? అవకాశమే లేదు. నువ్వు మరీ పెద్దగా ఉన్నావు కాబట్టి నువ్వు నాలాగా దూకలేవు ఈ చెట్టు మించి ఈ చెట్టు మీదకి.
సరే, అయినా నిన్ను నా స్నేహితురాలిలాగే చూస్తున్నా.
బాధపడిన ఆ చిన్నారి ఏనుగు ఆశ వదులుకోకుండా ముందుకు నడిచింది. ఆ చిన్నారి ఏనుగు ఒక ప్రదేశం గుండా వెళుతోంది. అక్కడ పెద్ద వెదురు చెట్ల మీద ఒక పాండా కనబడింది.
హే, నా పేరు Jingo. నేనొక ఏనుగుని.
హలో, నా పేరు స్పాటీ. నేనొక పాండాని.
నిన్ను కలుసుకున్నందుకు సంతోషం స్పాటీ. మనం స్నేహితులం కావచ్చా?
ఏంటి? ఆ అవకాశమే లేదు. నువ్వు మరీ పెద్దగా ఉన్నావు. నువ్వు నా వెదురు చెట్లన్నిటినీ తినేస్తావు.
అయితే నీకు నాతో స్నేహం చేయాలని లేదన్నమాట. అయినా నేను నిన్ను నా స్నేహితురాలిగానే చూస్తున్నా.
అలా చాలా దూరం నడవడంతో ఆ చిన్నారి ఏనుగుకి దాహం వేసింది. అదొక చెరువుని కనిపెట్టింది. అది ఆ చెరువులో నీళ్లు తాగడం మొదలుపెట్టింది.
దానికి గుడగుడమని శబ్దాలు వినిపించాయి. వెంటనే ఆ నీటిలోంచి ఒక తల పైకి లేచింది.
హే, నా పేరు Jingo. నేనొక ఏనుగుని.
హలో, నా పేరు యాబీ. నేనొక హిప్పోపోటమస్ని.
నిన్ను కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది ఆబీ. మనం స్నేహితులం కావచ్చా?
లేదు, అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే నువ్వు చాలా పెద్దగా ఉన్నావు కాబట్టి నువ్వు నాతో కలిసి నీటి కిందన ఆడలేవు.
బహుశా ఆడలేనేమో. నీతో నేల మీద ఆడగలను.
లేదు లేదు, అలా జరగనే జరగదు.
అయినా నువ్వు నా స్నేహితురాలివే. చీకటి పడిపోతోంది. ఇక ఇంటికి వెళ్ళి రేపు వస్తాను.
ఆ మర్నాడు కూడా ఆ చిన్నారి ఏనుగు బ్రేక్ఫాస్ట్ తినేసి మళ్లీ అన్వేషణకి బయలుదేరింది. ఆ అడవిలో ఉన్న జంతువులు పిచ్చిగా పరుగులు తీస్తున్నట్టు కనిపించింది. ఆ జంతువులలో ఒకదాన్ని ఆపింది.
హే, నా పేరు Jingo. నేనొక ఏనుగుని.
హలో, నా పేరు చబీ. నేనొక బ్రౌన్ బేర్ని.
చబీ, నిన్ను కలుసుకోవడం సంతోషంగా ఉంది.
నేను పారిపోవాలి.
హే, ఒకసారి ఆగు. నువ్వు ఎందుకు పారిపోతున్నావు?
ఒక క్రూరమైన పులి మమ్మల్ని తినేసేందుకు ప్రయత్నిస్తోంది. మేము పారిపోయి దాని బారిన పడకుండా దాక్కుంటున్నాం. పారిపోవాలి. నువ్వు కూడా వెళ్ళి సురక్షితంగా ఎక్కడైనా దాక్కో.
నేను బందీపోటుతో మాట్లాడాలనుకుంటున్నా. మిగిలిన జంతువులని గాయపరచకుండా నేనే దాన్ని ఆపాలి. హే, నా పేరు Jingo. నేనొక ఏనుగుని.
నేను ఒక బందిపోటును, అలాగే నేనొక పులిని.
అలాగా? అంటే నా స్నేహితులని చంపబోతున్నది నువ్వనమాట.
అవును, దానికి నువ్వేం చేస్తావు?
నువ్వు నా స్నేహితుల్ని బాధ పెట్టడానికి ముందు నన్ను ఎదుర్కోవాలి.
ఒక బందిపోటుని ఎదిరించడానికి ఎంత ధైర్యం?
అవును, ఆగు. లేకపోతే.
లేకపోతే ఏం చేస్తావు? ఓ!
ప్రియమిత్రుల్లారా, ఆ పులి ఇక శాశ్వతంగా వెళ్ళిపోయింది. మీరందరూ బయటికి రావచ్చు. ఇక ఏమాత్రం దాక్కోవాల్సిన పనిలేదు.
క్షమించు, మేమంతా చాలా అమర్యాదగా ప్రవర్తించాం. మేము మా తప్పులను తెలుసుకున్నాం. మేము నీతో స్నేహితులుగా ఉంటాం.
అవన్నీ కలిసి సంతోష నృత్యాలు చేశాయి, గెంతులేస్తూ ఆడుకున్నాయి. అప్పట్నుంచి అంతా కలిసి ఆనందంగా జీవించసాగాయి. అనగనగా చాలా కాలం క్రితం ఒక పేద కుటుంబం ఉండేది. తండ్రికి చాలా జబ్బుగా ఉండేది. ఆయన ఎప్పుడూ ఒకే ఆలోచన బాధ పెడుతూ ఉండేది, ఆయన చనిపోతే ఏమవుతుంది అని.
రోజు రోజుకి నా ఆరోగ్యం ఇంకా ఇంకా క్షీణించిపోతూ ఉంది. నా బాధంతా కూడా నేను చనిపోయిన తర్వాత నా భార్య పిల్లలు ఏమవుతారనేది. నా భార్య రోజంతా పని చేయాల్సి వస్తుంది. నా పిల్లల్ని చూసుకోవడానికి ఎవ్వరూ ఉండరు. అమ్మా.
కొద్ది కాలంలోనే ఆయన హఠాత్తుగా చనిపోయాడు. కాని స్వర్గానికి వెళ్ళడానికి బదులు ఆయన ఒక బంగారు హంసలా మారిపోయాడు.
వావ్! నేనిప్పుడు ఒక హంసలాగా మారిపోయాను. నా రెక్కలు ఎంతో అందంగా ఉన్నాయి. అవి స్వచ్ఛమైన బంగారంవి, సూర్యకాంతిలాగా మెరుస్తూ ఉన్నాయి కూడా. బహుశా నేను నా ఈ ఈకల్ని మా పిల్లల కోసం ఉపయోగించచ్చు కదా.
అలా బంగారు హంస ఎగురుకుంటూ ఒకప్పటి తన ఇంటికి చేరుకుంది. అక్కడ నిశ్శబ్దంగా కూర్చొని తన పిల్లల్ని గమనించసాగింది. వాళ్ళు ఆకలితో ఏడుస్తూ విచారంగా కనిపించారు.
పాపం నా పిల్లలకి, వాళ్ళకి నా బంగారు ఈకల్లో ఒకదాన్ని ఇస్తాను.
అలా బంగారు హంస పిల్లల దగ్గరికి వెళ్లి వాలింది. తాను నిజానికి ఎవరో వాళ్ళకి చెప్పనే లేదు. కాని అది తన ఈకల్లో ఒకదాన్ని వాళ్ళకిచ్చింది.
పిల్లలు, నేను మీకు నా బంగారు ఈకని ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ మీరు నాకు ఒక్క ఈకనే తీసుకుంటానని నాకు మాటివ్వాలి. మీరు దాన్ని మీ తిండి కోసం, బట్టల కోసం మాత్రమే ఉపయోగించాలి.
హా, మీకు ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు.
ఆ పిల్లలు తామిచ్చిన మాటని గుర్తుపెట్టుకొని ఆ హంస దగ్గర ఒకే ఒక ఈకని తీసుకున్నారు. ఆ హంస ఎగరబోయే ముందు తాను ఖచ్చితంగా మళ్లీ తిరిగి వస్తానని వాగ్దానం చేసింది.
నేను వచ్చే వారం మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు మీరు మరొక నా ఈకని తీసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం. ఇక సెలవు.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
హంస వెళ్లిపోయిన తర్వాత ఆ పిల్లలు ఆ బంగారు ఈకని తమ తల్లికి చూపించారు.
అమ్మా చూడు, ఒక బంగారు హంస మన ఇంటికొచ్చింది.
అది మాకు తన ఈకనొకదాన్ని తీసుకొని ఇచ్చింది.
ఈ బంగారు ఈక చాలా విలువైందై ఉంటుంది కదా. వెళ్ళి దీన్ని అమ్ముకుని మన కోసం ఆహారం, బట్టలు తెచ్చుకుందాం.
అలా ఆ తల్లి బంగారు ఈకని అమ్మింది. ఆ డబ్బులతో బట్టలు, తినుబండారాలు అలా ఎన్నింటినో కొనుక్కుంది. ఒక వారం తర్వాత బంగారు హంస మళ్లీ వచ్చింది.
పిల్లలు, మరొక ఈకను తీసుకోండి.
దాంతో ఆ పిల్లలు ఎంతో సున్నితంగా ఇంకొక బంగారు ఈకని లాగారు. తరువాత ఆ హంస వెళ్ళిపోయింది. మళ్లీ తిరిగొస్తానని వాళ్లకు మాటిచ్చింది.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
తరువాత ఆ పిల్లలు బంగారు ఈకని తమ తల్లికిచ్చారు.
అమ్మా, ఆ బంగారు హంస మమ్మల్ని మళ్ళీ ఇంకో ఈక తీసుకొనిచ్చింది.
అది చాలా మంచిది. అది వచ్చే వారం మళ్ళీ వస్తుంది. మమ్మల్ని ఇంకో ఈక తీసుకొని ఇస్తుంది.
ఆ పిల్లల తల్లి బంగారు ఈకని ఒక పెట్టెలో దాచిపెట్టింది. కాని ఆమెకి ఎంతో దురాశ కలిగింది. తన దగ్గర ఇంకా ఈకలుంటే బావుండు అనుకుంది.
మా దగ్గర ఇలాంటి బంగారు ఈకలు ఇంకా ఉంటే ఎంత బావుండు. మాకింకా బోల్డన్ని డబ్బులొస్తాయి. వాటితో మేము ఎంతో రుచికరమైన భోజనం, ఖరీదైన బట్టలు, ఇంకా విలువైన వస్తువుల్ని కొనుక్కోవచ్చు.
ఆ హంస చాలా మంచిదానిలా ఉంది కాబట్టి నాకు దానిమీద నమ్మకం ఉంది. నా పిల్లలు దాని మొత్తం ఈకలు పీకేసినా అదేమీ అనుకోదు.
ఒక వారం తర్వాత ఆ హంస వచ్చే సమయం అయినప్పుడు ఆ తల్లి పిల్లల్ని తన దగ్గరికి పిలిచి ఇలా చెప్పింది.
పిల్లలు, ఈరోజు ఆ హంస వచ్చినప్పుడు మీరు కేవలం ఒక్క ఈక మాత్రమే కాదు, దానికున్న ఈకలన్నిటినీ కూడా పీకేసేయండి. అలా చేస్తే నేను మీకు బోల్డన్ని బొమ్మలు కొనిస్తాను. దాంతో పాటుగా మీకిష్టమైన మిఠాయిలు, కుల్ఫీలు కూడా ఇప్పిస్తాను.
ఆ ఇద్దరు పిల్లలు తమ తల్లి మాటలు విని నిర్ఘాంతపోయారు.
లేదమ్మా, ఆ హంసకి మాటిచ్చాము, ఒకేసారి ఒక ఈకని మాత్రమే తీసుకుంటాము అని.
మేము అలా అస్సలు చేయలేమమ్మా. మేము గనక దాని ఈకలన్నీ పీకేస్తే దానికి చాలా బాధ కలుగుతుంది.
ఈ పిల్లలు చాలా అమాయకులు.
ఆ బంగారు హంస రాగానే పిల్లల్ని పిలవసాగింది.
పిల్లలు, బయటికి రండి. దయచేసి నా మరో ఈకను తీసుకోండి.
కాని ఈసారి పిల్లల తల్లి ఇంట్లోంచొస్తుంటే చూసి హంస ఆశ్చర్యపోయింది.
హంసగారు, పిల్లలు నిద్రపోతున్నారు కాబట్టి ఈరోజు నేనే ఈకల్ని తీసుకుంటాను.
తరువాత ఆ తల్లి నెమ్మదిగా బంగారు హంసకి మరింత దగ్గరగా వెళ్ళింది. దాన్ని బలంగా పట్టుకుంది. ఒక్కొక్కటిగా దాని బంగారు ఈకలన్నింటినీ పీకడం మొదలుపెట్టింది.
దయచేసి ఇలా చెయ్యొద్దు. ఆగండి, ఆగు.
ఆ బంగారు హంస ఆ తల్లిని తన ఈకలు పీకొద్దని ఎంతో బతిమాలుకుంది. కాని ఆమె అస్సలు వినలేదు. కొద్దిసేపట్లోనే ఆమె హంస యొక్క మొత్తం ఈకలన్నింటినీ పీకేసింది.
<laughs>
కాని ఆ బంగారు ఈకలన్నీ మామూలు ఈకల్లా మారిపోవడం చూసి ఆమె నిర్ఘాంతపోయింది.
అయ్యో, ఇదేంటి? ఈ ఈకలన్నీ మామూలుగా ఎలా మారిపోయాయి? ఇవి బంగారంలా ఎందుకు లేవు?
బంగారు హంసకి కోపం వచ్చింది. ఆ తల్లిని గట్టిగా తిట్టింది.
నేనెవరో నీకు తెలుసా? క్రిత జన్మలో నేను నీ భర్తని, ఆ పిల్లలకి తండ్రిని. మన పిల్లలకి సహాయం చేద్దామనే వచ్చాను నేను. అందుకే నేను నా బంగారు ఈకనివ్వడానికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండేవాణ్ణి. నేను వాటిని ప్రేమగా ఇచ్చినప్పుడు, వాటిని ప్రేమగా తీసుకున్నప్పుడు మాత్రమే అవి బంగారంలా మిగులుతాయి. కానీ నీకు దురాశ ఎక్కువైపోయి నువ్వు బలవంతంగా నా ఈకల్ని పీకేశావు. అందుకే ఈ ఈకలు తెల్లగా పనికి రాకుండా మారిపోయాయి. ఇక నేను ఎప్పటికీ రాను.
ఇక సెలవు తీసుకుంటాను. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, నువ్వు నీ పిల్లల్ని చూసుకోవడానికి ఒక మార్గాన్ని ఖచ్చితంగా వెతుక్కోవాలి.
అలా ఆ బంగారు హంస ఎగిరిపోయింది. మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాలేదు. నిజానికి ఆ హంస ఎవరో తెలుసుకుని ఆ తల్లికి చాలా వింతగా అనిపించింది. ఇదేం విచిత్రం అనుకుంది. ఇప్పుడు ఆ బంగారు ఈకలు తన దురాశ వల్లే ఇక ఎప్పటికీ దొరకవని తెలిసి ఇంకా ఎక్కువ బాధ కలిగింది. పెట్టెలో పెట్టిన బంగారు ఈక కూడా మామూలుగా తెల్లగా మారిపోయింది. తల్లి రోజంతా ఎంతో కష్టపడి పనిచేయటంలో గడిచిపోయేది. తాను దురాశ పడకపోతే ఎంత బాగుండేదని బాధపడుతూ ఉండేది.